ఎక్కడో అక్కడ కూర్చుంటే మీకు చెక్ చేస్తామని.
మీరు కొంచెం పక్క జరిగితే అందరూ అలా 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 దృష్టి కనీసం నాకు దృష్టి వాళ్ళ.
కాబోయే మంత్రివర్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి మరొకసారి ఈ వేదిక పైన నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
సుశీల, దూర సుశీల,
చెయ్యి చెయ్యి చేయి అన్న, చెయ్యి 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 అత్తను.
సుశీలమ్మ, చెరుకు లక్ష్మి, చెరుకు లక్ష్మి, చెరుకు సౌజన్య, చెరుకు లక్ష్మి,
సైడ్ సైడ్కు ఉండాలి సార్ మీరు.
చెరుకు లక్ష్మి, చెరుకు సౌజన్య, ముస్కం శారద, ముస్కం శారద,
అన్న ఇంతమంది ఎందుకన్నా?
ముస్కం శారద, ముస్కం శారద, ఫైమునిసా బేగం, మహమ్మద్ బేగం, మహమూదా బేగం, మహమూదా బేగం, మహమూదా బేగం.
కరెక్ట్గా
వీళ్ళందరూ రూరల్ టేకుమట్ల బక్కయ్య, నీలకంఠం లావణ్య, నీలకంఠం లావణ్య,
వీళ్ళ వాళ్ళ ఫోన్లు వాడుతున్నా ఎట్లా భయ్యా?
ముక్కెర పుష్పలత, ముక్కెర పుష్పలత,
అందరికి నమస్కారం. మీ సీటు మీద కూర్చుంటే కన్సల్ట్.
ఈ ప్రాంతంతో నాకు బంధం ఉన్నది. ఈ ప్రాంతంలో పుట్టిన పెరిగిన, ఇక్కడనే చదువుకున్నా. ఇలా అందరూ మా వాళ్ళు మా మీకన్నా ముందు మా కార్యకర్తలు నాయకులు అనుకుంటారు, సార్ ఎమ్మెల్యే అయిపోయినాక ఇంత ఇబ్బంది అవుతుంది, మాకు కనబడతలేడు, దొరుకుతలేడు అని. మీ అందరికీ మాట ఇస్తున్న తల్లి, అక్క చెల్లెలు అందరికీ ఒకటే చెప్తాను. ఇవాళ మన తెలంగాణలో మాట మాట్లాడతాం అందరు ఊళ్ళలో పెద్ద మనుషులు, ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే. నేను ఈ తల్లి బిడ్డని, మీ తల్లి బిడ్డని కాబట్టి ఢిల్లీ కొడుకుని, నీకు ఎప్పటికి కొడుకు లెక్కన ఉంటావు, అన్న లెక్క తమ్ముడు లెక్క ఉంటా. కానీ నాకు ఏ పదవి వచ్చినా ఎక్కడున్నా కూడా మీలో మీతోటి ఎంత ఎక్కువసేపు ఉంటే నాకు అంత సంతోషం ఉంటుంది. కాబట్టి ఆ రకమైన భయం అటువంటి అవసరం లేదు. నా ఎజెండా ఒక్కటే, మిగిలింది రౌడీజం ఉండదు. ఇవాళ కూడా మాట్లాడతాను, ఒకటే మాట చెప్తాను ఇవాళ వినండి, అందరూ స్పష్టంగా వినండి తల్లి, అక్కా చెల్లెలు అన్నదమ్ములు ప్రతి ఒక్కరు. ఇవాళ నాకు అంటూ సొంత శత్రువులు ఎవరు లేడు. కానీ గడిచిన పది సంవత్సరాల నుంచి ఎవరైతే ప్రజల మీద పడి ప్రజలను కానీ లేకపోతే ప్రభుత్వాన్ని కానీ దోచుకున్నారో వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా వెనుక ముందు చేసే ప్రసక్తి లేదు. దాన్ని నన్ను ఇంకేమనుకున్నా కూడా ప్రజల మీద పడి దోచుకున్నాను, ప్రభుత్వాన్ని దోచుకున్నాను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఒకళ్ళిద్దరైనా ఇంకా పది మంది అవుతారు కావచ్చు, ఇంక ఇరవై మంది అవుతారు కావచ్చు. ఖచ్చితంగా వాళ్ళందరినీ నాకు సొంత శత్రువులు ఎవరు లేరు, నాకు సొంత శత్రు నాకు నాకేం లేదు. నాకు ఇక్కడ భూముల పంచాయతీ, జాగ పంచాయతీ లేదు, నాకున్నది ఒకటే పంచాయతీ. నాకు సంబంధించిన అక్కా చెల్లెలకు సంబంధించిన అన్నదమ్ములకు సంబంధించిన సంబంధించిన బీద వాళ్ళకు సంబంధించిన ఎనభై శాతం ఉన్న ప్రజలకు సంబంధించి ఎవరైతే గడిచిన పది సంవత్సరాల నుంచి వాళ్ళ పేరు వీళ్ళకు వీళ్ళ పేరు అడ్డదిడ్డం దోసుకుంటారో ప్రభుత్వ మూరం కానీ ఇంకేమి తీసి ఇసుకలు బిసుకలు అమ్ముకొని ఏమేం చేసిండ్రో అందరి చరిత్ర ఇక్కడ తెలుసు. ఇవాళ సొసైటీలో డబ్బులు ఎవరు మాయం చేసిండ్రు, డీసీఎంఎస్లు ఏమైనా ప్రతి ఒక్కరు అందరూ తెలుసు. ఇవాళ వీళ్ళందరూ అనుకుంటారు నన్ను గుండా అంటే రౌడీ అంటే భయ, నన్ను గుండా అన్న రౌడీ అయినా పదిహేను నుంచి నాకు పేరు పెట్టి నేను భయపడలేదు. ఇవాళ గుండా అయినా రౌడీ అయినా కూడా నా అక్కల కోసం, చెల్లెళ్ళ కోసం, నా అన్నదమ్ముల కోసం, బీద వాళ్ళ కోసం, కార్యకర్తల కోసం తప్పితే ఎవరైతే ప్రజల సొమ్ము తిని ప్రజలను దోసుకున్నారో, బీద వాళ్ళని ఇబ్బంది పెట్టినో వాళ్ళందరికీ శిక్ష తప్పదు, ఖచ్చితంగా శిక్షించక తప్పదు. నన్ను ఏ రకంగా పేరు పెట్టి నేను భయపడను. అదేవిధంగా మిగతా ప్రభుత్వానికి సంబంధించిన వీళ్ళకి వచ్చే బీద వాళ్ళకి వచ్చే స్కీములల్లో రైతు బంధుల దోపిడీ, దళిత బంధుల దోపిడీ, ఇంకో దానిలో దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ సీఎం రిలీఫ్ల పైసలు, ఇంకేదో దాని పైసలు, కళ్యాణ లక్ష్మిల పైసలు, అన్ని రకాల పైసలు తీసుకుని ఎవరిని విడిచిపెట్టలేదు తల్లి. మీ అందరి మీ అందరి ఉసురు తాకిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పాపం పండుతుంది. ఎక్కువ రోజులు లేదు, ఇంకో మొదలైంది, ఇంకో రెండు మూడు లోపల ఇది ధర్మయుద్ధం అనుకోని కురుక్షేత్రం మీరేమనుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ గెలిచింది మీ అందరు గెలిపించింది నా మీద నమ్మకంతో గెలిపించింది కాబట్టి మీకు చెందిన ఇంతవరకు ఎవరైతే రూపాయి తిన్నా పది రూపాయలు తిన్నా అవన్నీ వాళ్ళందరినీ జైలుకు పంపించి కక్కించే బాధ్యత నాది. ఖచ్చితంగా దాంట్లో టీఆర్ఎస్ లీడర్లు కానీ బీజేపీ లీడర్లు నా పేరు పెడతాను రౌడీ గుండా, వాళ్ళని రౌడీ అనుకున్నా పర్లేదు, గుండా అనుకున్నా పర్లేదు, ఇంకేమనుకున్నా పర్లేదు, నేను చేసే రౌడీజం, నేను చేసే గుండాయిజం నా మంచిర్యాల నియోజకవర్గ అక్కా చెల్లెలకు, బీద వాళ్ళకు, అన్నదమ్ములకు లాభం జరగడం కోసం, న్యాయం జరగడం కోసం నాకు ఏ పేరు పెట్టినా నేను సిద్ధంగా తీసుకుందాం. కానీ ఒక యుద్ధం మొదలు పెట్టిన యుద్ధం మాత్రం ఆగదు తల్లి. ఖచ్చితంగా యుద్ధం దీన్ని చివరి దాకా తీసుకుపోయి ప్రతి ఒక్కడు ఎవరెవరైతే ఏమంటారు దాన్ని ఉడుము లెక్క తిని బలిసిండ్రో వాళ్ళందరి బలుపు తీసి బరాబర్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టే బాధ్యత. ఇక చిట్ట చివరిగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఏ సమస్య వచ్చినా మీరేం ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు, ఎవరికి భయపడలేదు. మనం ఎవరికి భయపడవసరం, మనం ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు. ఇవాళ మీకు చెప్తానా, మీ అన్నున్నాడు, మీ తమ్ముడున్నాడు, మీ కొడుకున్నాడు, మీరు ఎవరి దగ్గర చేయి చాపద్దు, ఎవరి దగ్గర భయపడద్దు, గుర్తుపెట్టుకోండి. ఏ పథకాన్ని కానీ ప్రభుత్వ పథకం అది అధికారులైనా కానివ్వండి, లేకపోతే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ, ఎవరు ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. ఒక రూపాయి ఇస్తే మీరు గిట్ల ఏమైనా భయపడి ఇస్తే మాత్రం ఎవరు ఇస్తే వాళ్ళ స్కీమ్ నేను కట్ చేస్తాను. మీరు పైసలు ఇస్తే తర్వాత తీసుకున్న మీ చేతులు ఎట్లా ఉంటుంది. మీకు చేతులు దండకు చెప్తే నా పని మాత్రం చేయకండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు ఆఫీస్కి ఫోన్ చేయండి, ఆఫీస్లో లేకపోతే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ అందరి దగ్గర నేరుగా నాకు ఫోన్ చేయండి, నేను నేను మాట్లాడతాను మీతో.